ఆమె ఏదో బుద్ధి లేకుండా ఆగిందని నీకు బుద్ధి లేదా? మరి వయసు పెరిగిపోయింది, 60 దాటిపోయి ఉన్నావు, నీకైనా సంస్కారం ఉండాలి కదా.
అది అనుకుంటాను. తను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏటుందో ఎవరికి తెలియదు. అది అమ్మాయే అబ్బాయి ఎవరికి తెలియదు. అది ఆడే మాటలుగా చేసే పనులకి ఈ రోజు అన్నాడంటే ఎంతవరకు కరెక్ట్ అన్నాడు. మా అతను కూడా తప్పే, ఎందుకంటే సీనియర్ నాయకుడు ఉండి ఆ పాలిటిక్స్ వెనక్కి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అందరూ ఉండి కూడా వాళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది, కరెక్ట్ అయింది. కానీ ఆమె చేసే పనులు, ఆమె చేసే అసెంబ్లీలో మాటలు, అది ఆడదాయో తెలియదు మగదాయో ఇది ఏమంటారో దాన్ని అనకూడదు. ప్లస్ అది వేరే కథ. కాకపోతే అన్నదంటే చాలా విషయాలు ఉన్నాయి వెనక్కి. ఇది ఈ రోజు అన్నారు, ఇంకా ఒక్కటే అన్నాడు ఆయన. బోల్డ్ మాట్లాడచ్చు దాని గురించి, చెప్పలేను కూడా అనొచ్చు. ఎందుకు అనొచ్చు అంటే ఆమె చేసిన పనులు, ఆ పవన్ కళ్యాణ్ నారా ఏటి మాట్లాడిందో, చంద్రబాబు నాయుడు మాటలు ఏటి మాట్లాడిందో, నారా లోకేష్ గురించి ఏం మాట్లాడిందో అది చిన్న పిల్లడితో సహా తెలుసు ఈ రోజు. అందుకే అంత బాధ అనిపించారు అన్నాడు. లేదంటే ఆయన ఎందుకు అంటాడు అంత సీనియర్ నాయకుడు? అతని నోటి నుంచే వచ్చిందంటే చిన్నోడి నోటి నుంచి కూడా వస్తది. దాని గురించి మాట్లాడడం మన తక్కువ, మనకు బుర్రలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి మాట్లాడడం.
ఇప్పుడు అసెంబ్లీ అని చూడకుండా, మీడియా అని చూడకుండా, ఎక్కడ చూసినా కూడా ఆమె నోటికి అడ్డు అదుపు లేకుండా ఇంట్లో పిల్లల దగ్గర నుంచి ఆమె ఒక ఆడదాన్ని మర్చిపోయి కూడా ఆడవాళ్ళ గురించి ఎంతో పచ్చి బూతులు మాట్లాడేది.
అవును,
సో అట్లాంటి వ్యక్తిని ఇట్లా అనడము తప్పు కాదని కూడా కొంతమంది అంటున్నారు. సో నిజంగానేనా?
తప్పు కాదు కదా, ఎందుకు తప్పు? ఆమె మాటలు ఆమెకే తిరిగి రివర్స్ పెడతారు కదా, లేదంటే ఎందుకు తప్పు? ఆమె ఇంకా చాలా చాలా బండబూతులు మాట్లాడారు, కానీ ఇది ఒకే ఒక మాట్లాడేసరికి పెద్ద ట్రోలు, పెద్ద విషయం అవుతుంది. అలా అయితే ఆమె అసలు రాజకీయాల్లో ఉండకూడదు, సినీ ఇండస్ట్రీలో ఉండకూడదు. ఆమె ఈ టైంకి పైన చూడాలి మనందరం. ఆమెకు ఒక కొబ్బరికాయ పెట్టి, అమ్మ తల్లి నువ్వు నమస్కారం అమ్మా, ఇండస్ట్రీలో ఎందుకు ఉన్నావు నువ్వు, ఇండస్ట్రీ పరుగు పోయింది, రాజకీయాలు పరుగు పోయింది అని చెప్పేసి మనం మాట్లాడాలి. కానీ దాని గురించి అన్నాడు
ఇప్పుడు వైసీపీ పార్టీ ఈ విధంగా పడిపోవడానికి మెయిన్ రీజన్ కూడా రోజా అని అంటున్నారు, నిజమేనా?
అమ్మ తల్లే దాన్ని దండము, దాని నుంచే పోయింది వైఎస్ఆర్సీపీ, దాని నుంచి పోయింది. అందులో ఆ లేడీస్ నాది ఒక్కదాయే ఉందా? విడదల రజనీ గారు లేరా? మా పుష్ప శ్రీవాణి గారు లేరా? ఏం వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. ఇది పెద్ద ఆఫీస్ రెడ్డి, ఎవరికి ఆఫీస్ రెడ్డి? జగన్ గారికి ఇంకా ఎంతమందికో ఏది ఉంటే వాళ్ళ గురించి బయట మాట్లాడుకోవాలి కానీ చెప్పేసి మీడియాలో మాట్లాడు, బయట మాట్లాడదు కదా. ఎవడైనా ఒకటే, ఈ రోజు నేను అవ్వచ్చు, రేపు నువ్వు అవ్వచ్చు, ఇంకా ఎవడైనా అవ్వచ్చు, కరెక్ట్ కాదు కదా ఎవడు మాట్లాడింది అని అదే అంటున్నాను నేను.
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఏ విధంగా మాట్లాడారో తెలుసు. సో వాళ్ళ వల్లనే పార్టీ పడిపోయింది కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్న వాళ్ళు కూడా అదే విధంగా మాట్లాడితే వీళ్ళ పార్టీ కూడా ఎఫెక్ట్ పడవచ్చు అని కూడా
అది కూడా మీరు కరెక్టే, నేను కాదనట్లేదు. కానీ ఈ రోజు నిన్న జరిగిన విషయం గురించి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు మాట్లాడి అతని గురించి కూడా ఆ విషయం గురించి మాట్లాడతారు. మనకు అవసరం లేదు అవన్నీ చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంత సీనియర్ నాయకులు ఉండి ఆయన ఏం మాట్లాడు, ఎందుకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన చాలా మాట్లాడిన కూడా ఈ రోజు ఒక మాట అనలేదు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా చాలా మాట్లాడినారు. మూడు పెళ్ళిళ్ళు ఈ అమ్మాయి వీళ్ళు చేశారు వచ్చి, లేకపోతే వీళ్ళు పడుకుంటారు వాళ్ళ దగ్గర వెళ్ళి, అర్థం కావట్లేదు. చాలా చాలా మాట్లాడింది అని. మూడు పెళ్ళిళ్ళు దేనికి చేసుకోండు అవన్నీ అందరికీ తెలుసు. చాలా విషయం. ఈ రోజు ఆడికి మొగుడే కూర్చున్నాడు దానికి. ఈ రోజు అది పెళ్లి చేసుకుంటదేమో రేపు ఎల్లుండు చెప్పలేము. దానికి ఏటి కావాలి, డబ్బు కావాలి, పదవి కావాలి. అది లేకపోవడం మైండ్ పెంచి పనిచేయక రోడ్ల మీద తిరుక్కొని ఏదేదో మాట్లాడుతుంది. మళ్ళీ టీవీలోకి వెళ్ళింది, దానికి ఎంత సిగ్గు లేదు. జనాలు ఫస్ట్ చూస్తారు కదా, వాళ్ళకి కూడా ఇది లేదు అనుకున్నా. సపోర్ట్ చేయకూడదు, తొక్కాలి. ఎలా తొక్కాలంటే మామూలుగా తొక్కకూడదు. ఇంకా మరి ఈ జగన్ కూడా ఎంత బుద్ధి లేదో నాకు అర్థం అవ్వట్లేదు. దాన్ని తీసిస్తే ఆడ ఇంకా సీట్లు రావచ్చేమో.
పార్టీలోంచి తీసేస్తే సగం దరిద్రం పోతుంది.
సగమేటి 90% పోతుంది, 10% నెక్స్ట్ గెలిచే అవకాశం ఉన్నాయి వాడికి. దాన్ని తీయకపోతే మళ్ళీ వెళ్ళిపోతాడు ఇంటికి, చూడక్కర్లే.
సో ఈ విధంగా మాట్లాడే వాళ్ళందరినీ తీసేస్తే వైసీపీ పార్టీ మళ్ళీ మంచి పుంజుకునే అవకాశం ఉందంటారు.
మంచి పుంజుకుంటది అంతేగాని గెలవదు, 100% గెలవదు.
ఓకే.
ఎందుకంటే ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు వాడి దగ్గర. బ్యాచ్ నడుపుతాడు అతను సార్ కదా, వీళ్ళందరూ ఏజెంట్లు వీళ్ళందరూ, అందుకు.
వీడు కూడా సంస్కారహీనుడా ఏంటి? ఇప్పుడు వాస్తవంగా ఈ సాంప్రదాయం వైఎస్ఆర్సీపీలో ఉంది. సాంప్రదాయాన్ని దాటి మనం సంస్కారంగా మాట్లాడాలని చెప్పవలసిన వాళ్ళు మనం కూడా ఆ మాట మాట్లాడితే రేపు పొద్దున్న మనల్ని విమర్శించడానికి ఉందా? కాబట్టి ఒక ఆడపిల్ల అది బుద్ధి లేకుండా మాట్లాడింది పక్కన పెట్టండి. ఫస్ట్ మనమైనా మనకైనా బుద్ధి ఉండాలి కదా, ఇష్టానుసారం మాట్లాడకూడదు కదా. ఇప్పుడు ఆమె ఏదో అన్నది, ఆమె సంస్కారం అంతే. ఆమె ఎప్పటి నుంచో సంస్కార విహీనురాలుగా మారిపోయింది. వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి కారణమైంది. మరి నీకేమైంది పోయే కాలం? నీకు వయసు ఉంది, బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, కూటమి ప్రభుత్వంలో ఉన్నావు, మరి నువ్వైనా మారాలి కదా. ఇప్పుడు ఏదో రోజా అన్నదని చెప్పేసి వాళ్ళు నువ్వు కూడా గాలి అని అన్నావంటే ఎంత కుసంస్కారం నువ్వు. కాబట్టి సమాజంలో రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీస్ కానీ మాటలు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే సమాజానికి మంచి జరుగుతుంది, యువతకు మంచి జరుగుతుంది.
సార్ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే రోజా గారు కూడా ఒకప్పుడు గాలినాకులు గెలిచి అని చెప్పేసి ఒక వాడు మాట్లాడారు. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి భార్యని కూడా అవకాశాల కోసం ఎంతమంది దగ్గర అని చెప్పేసి చాలా నీచంగా మాట్లాడారు. సో మరి అలాంటి వ్యక్తిని ఈ విధంగా మాట్లాడడం తప్పేమి కాదనే విధంగా కూడా చాలా మంది అంటున్నారు.
ఇప్పుడు తప్పు కాదని సమర్థించినందువల్ల తప్పు కాకపోదు మిత్రమా. నేనేమంటానంటే అది తెగని గాలిపటం లాంటి ఆడది రోజా కాదని ఎవడు అండు. ఆమె వల్లే వైఎస్ఆర్సీపీ పార్టీ పతనం అయిపోయిందని చెప్పడానికి కూడా ఎవడు కూడా కాదండి. ఎందుకంటే ఆ మురుక్కాలంలాంటి ఆ నోరు, ఆ కంపు కొట్టే ఆ నోరు, ఆ నీచ రాజకీయం, ఆమె రాజకీయాల్లో మొదలైన దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళని కానీ ఉన్నత వర్గాల వారిని కానీ తిడుతూ చిన్నగా దిగజార్చేయాలని ప్లాన్లు ఎక్కువగా చూస్తూ ఉంటుంది. ఎంత గొప్పవాడినైనా సరే క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి వాడి జీవితాన్ని నాశనం చేసేసి వాళ్ళని ఏదో చేసేయాలా, మనం ఏదో రాజకీయంగా ఎదిగిపోవాలనే కుసంస్కారి ఈ రోజా అనే ఆమె. సరే ఆమె మాట్లాడుతుంది, ఆమె ఆ గుణం అంటే దాని బతుకంతే అని చెప్పి చాలా మంది చీచి చీచి రోజా, ఛీ రోజా నువ్వు కూడానా అని పవన్ కళ్యాణ్ లాంటి దేవుడు లాంటి పవన్ కళ్యాణ్ అన్నాడు. అలాంటప్పుడు ఇంక అందరూ అన్నారు అవి వదిలేసేయాలి కదా. మరి అంత పెద్ద పెద్ద మాటలు నారాయణ రెడ్డి గారు మాట్లాడకుండా ఉంటే బాగుంటది. ఎందుకంటే మనం ప్రభుత్వంలో ఉన్నాం. కక్షలకి కార్యపణ్యాలకి బూతులకి పోతే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డిని బట్టే జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే మనకు పట్టదైనా మీరేమైనా దేవుళ్ళ ఏంటి? కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలా, ఒళ్ళు దగ్గరికి పెట్టుకుని మాట్లాడారు నారాయణ రెడ్డి గారు. మీ బూతులు ఎక్కువ అవుతున్నాయి, అది పార్టీకి చెడ్డ పేరు తెస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి వీళ్ళకి చెడ్డ పేరు తెస్తుంది. నువ్వు మామూలుగా అనేసి పోతావు. ఆమె ఏదో బుద్ధి లేకుండా వాగిందని నీకు బుద్ధి లేదా? మరి వయసు పెరిగిపోయింది, 60 దాటిపోయి ఉన్నావు, నీకైనా సంస్కారం ఉండాలి కదా. కాబట్టి రాజకీయాలలో ఉన్నప్పుడు సంస్కారంగా మాట్లాడి సమాజానికి మంచి మంచి మెసేజ్ ఇవ్వాలి తప్ప ఇలా దిగజారిపోయి నీచమైన కామెంట్లు చేసి వాళ్ళు మాట్లాడారు కదా మేము మాట్లాడితే తప్పేముంది అనుకుంటే ఇక మీకు వాళ్ళకి పెద్ద తేడా ఏముంటుంది చెప్పండి. కాబట్టి బుద్ధిగా మసులుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.